Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు GNR Bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలన్నీ. GNR Bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలన్నీ చూశారు కదా. Thank you అండి.